హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Saroja blog channel. Friends, నేనైతే బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను నేను పూర్తిగా. ఇగో ఇవి మూడు ఒక్కరియే కాబట్టి నేను మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నా. నేనైతే కొలతలు తీసుకున్నా ఈ బ్లౌజ్కి అయితే, ఎందుకంటే కొలతలతో ఏ విధంగా కట్ చేసుకోవాలనో చూపిస్తాను మీకు. ఇది లెంత్ వచ్చేసి 14 ఇంచులు పెడుతున్నా నేనైతే. నేను కొలత తీసుకున్న ప్రకారం అయితే పెడుతున్నా, ఎందుకంటే కచ్చకైతే మనకు హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. పప్పు వచ్చేసి 5 ఇంచులు, లూజు 10 ఇంచులు, నడుము లూజ్ వచ్చేసి 10 ఇంచులు. కొలతలతోని ఏ విధంగా కుట్టుకోవాలనో నీకైతే పూర్తిగా చూపిస్తాను నేను, ఎందుకంటే నేను ప్రతిసారి బ్లౌజ్తోనే కట్ చేస్తా, కానీ బ్లౌజ్ లేకుండా కూడా కుట్టచ్చు అన్నట్టు కొలతలు తీసుకుంటే. అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు కదా కొలతలు ఏ విధంగా తీసుకోవాలనేది. ఇగో ఇదైతే కొంచెం గల్ల పెద్దగా పెట్టుకునే వాళ్ళకైతే 2.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇది షోల్డరు నేనైతే 2.5 ఇంచులు అయితే పెడుతున్నా గల్లకి. ఇది వచ్చేసి మనకి భుజము 3 ఇంచులు అయితే పెడుతున్నా. లావు గుండని బక్క గుండని వాళ్ళకైతే మనం 3 ఇంచులే పెట్టాలన్నట్టు. సంక వచ్చేసి 6 ఇంచులు. నేనైతే ఈ విధంగానే కట్ చేసుకుంటా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అవుతుంది కటింగ్ అయితే. నేర్చుకునే వాళ్ళకైతే ఇప్పుడు ఇది వచ్చేసి మనకు సంకకు గ్యాప్ అనేది రౌండ్ గ్యాప్కి 1 ఇంచు చూసుకోవాలి. అసలు నేను చూసుకోను, కానీ మీకు చూపించాలి కదా అని చెప్పేసి 1 ఇంచ్ అయితే చూసుకోవాలి. వాళ్ళకి కొంచెం రౌండ్ తక్కువ, గల్ల కొంచెం తక్కువ ఉండాలన్నట్టు. ఇగో ఇంతేనండి. మనకు ఎంత డీప్ కావాలనుకుంటే అంత డీప్ తీసుకోవచ్చు అన్నట్టు. ఇవైతే 3 ఉన్నాయి బ్లౌజ్ పీసులు.
ఇంకో ఇవి మూడు అయితే దేనికి దానికి విడమర్చేసిన నేను. విడమర్చినాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే తీసినాం కదా, దాంతోనే ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకోవాలన్నట్టు. ఇంకో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ముందుగల్లకైతే 5 ఇంచులు, అంటే ఒక్కొక్కరి ఒక్కొక్కలా ఉంటుంది. 5 ఇంచులతోని మనం ఎంత పెద్దగా కావాలనో అంత చూసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి వెనక భాగంతో ముందు భాగం కొంచెం ఒక 2 ఇంచులు, 2.5 ఇంచులు తక్కువ తీసుకోవాలన్నట్టు. నేను ఇప్పుడు మీకు చూపించకుండానే మారకేసేసిన, అందుకే చూపిస్తున్నా. ఇప్పుడు ఇగో 2.5 అయితే తీసుకున్నా నేను. ఇక్కడికి వచ్చేసి ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలి, 2.5 నుంచి 3 ఇంచుల దాకా తక్కువ తీసుకోవాలన్నట్టు. అక్కడికి ఇక్కడికి కొంచెం తేడా ఉంటుంది. ఈ విధంగానైతే వచ్చింది మనకు మారకు. మీకు కరెక్ట్గా చూపిస్తాను నేను. ఇగో ఇంతేనండి. గల్ల కొంచెం పెద్దగా కావాలనుకున్న వారికి కొంచెం పెద్దగా 6 ఇంచులు దాకా పెట్టుకోవచ్చు అన్నట్టు. వాళ్ళకైతే అవసరం లేదు అంత పెద్ద గల్ల. ఇదైతే సంకపాటు, దీనికును ముందు భాగానికి వెనక భాగానికి కొంచెం లోతు అయితే తీసుకోవాలన్నట్టు. నేనైతే ఇది మారకేయకుండానే చూపిస్తున్నా మీకు. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంత, పావు ఇంచ్ అంతా ఎక్కువ తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు బ్లౌజ్ అనేది. ఈ విధంగానైతే కటింగ్ అయితే అయింది. హ్యాండ్స్ అయితే తీయాలి, మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్స్, చేతులు. ఇవి ప్లెయిన్ బ్లౌజులే కాబట్టి తొందరగానే అవుతుంది కటింగ్ కూడా. ఇది వచ్చేసి మనకు కచ్చకి ఈ విధంగానైతే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళకి ఎన్ని కొలతలు కావాలనేది మనం ఫస్టే మార్క్ చేసుకుంటాం కదా, కొలతలు తీసుకుంటాం కదా, అదే విధంగా పెట్టుకోవాలి. ఎవరికి ఎంత పెట్టుకోవాలనో, కొంతమంది పెద్దగా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది చిన్నగా పెట్టుకునే వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు మనమైతే ఫ్రంట్ పార్ట్కి లోతు తీసినాం కదా, దీనికి కూడా లోతు తీసుకోవాలన్నట్టు ముందు భాగానికి. మనకి ఇక్కడ సంకకాడ ముడతకు రాకుండా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇగో ఈ విధంగా తీసుకుంటే ఇక్కడైతే చిన్న కచ్చికి అయితే పెట్టుకోవాలి. ఈ కచ్చికి అయితే కరెక్ట్గా మనకు జాయింట్ కాడ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది జాయింట్ కాడకి వచ్చింది అనుకో బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మనకు. దీన్ని దానికి విడమర్చి కుట్టేస్తా ఇప్పుడు నేనైతే.